భారతీయ జనతా పార్టీ ఈ సున్నితమైన అంశాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలించి ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉంటుంది. దీనిలో ఇంకొక విషయాన్ని కూడా మనం చెప్పాలి. ఇప్పుడు మూడు సార్లుగా గెలుస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ వ్యతిరేక శక్తులన్నీ కూడా దీన్ని బలపరిచేటటువంటి అవకాశం ఉంది దక్షిణ భారతదేశంలో. ఇలా చేయటం వలన భారతీయ జనతా పార్టీని ఇరకాటంలో పెట్టాలనే ప్రయత్నం కూడా రాజకీయంగా జరిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ దక్షిణాది రాష్ట్రాలకు న్యాయం చేసే విధంగా అవసరమైతే రాజ్యాంగ సవరణ చేసి సీట్ల విషయంలో నార్త్కి సౌత్కి కూడా సమానంగా జరుగుతుంది, న్యాయబద్ధంగా జరుగుతుంది అనేటువంటి భావన కలిగించకపోయినట్లయితే, మీరు చూశారు కదా తెలంగాణ ఆంధ్ర ఏ విధంగా ఉద్యమాలు వచ్చాయో, అదేవిధంగా దక్షిణ భారతదేశం ఉత్తర భారతదేశం అనేటువంటి ఉద్యమాలు వచ్చినా పెద్ద ఆశ్చర్యపడవలసినటువంటి అవసరం లేదని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. దీనికి ఇవాళ తక్షణమే చేయవలసిన పని ఏంటంటే, ఎప్పుడైతే ఈ జనాభా గణన మొదలుపెట్టక ముందే కేంద్ర ప్రభుత్వం ఒక హామీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆ హామీ ఇవ్వకపోయలేదనుకో, ఆలస్యం అవుతుందనుకో, మీరు చూశారు కదా తమిళనాడులో స్టాలిన్ నాయకత్వంలో సమావేశం జరిగింది. మళ్ళా త్వరలో తెలంగాణలో మరి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరొక సమావేశం జరిగి పబ్లిక్ మీటింగే పెట్టాలని, రెచ్చగొట్టాలనేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి తక్షణమే కేంద్ర ప్రభుత్వం దీని మీద ఒక స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం ద్వారా దక్షిణ భారతదేశం ఉత్తర భారతదేశం అనేటువంటి ఫీలింగ్స్కి బీజాలు పడుకోకుండా చేయవలసినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉందని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియపరుస్తున్నాను. ధన్యవాదాలు.